నమస్తే. పశ్చిమ బెంగాల్లో మరో దారుణ సంఘటన జరిగింది. గతంలో మనం ఆర్జీకర్ ఇన్సిడెంట్ చూసాం, ఎంత దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో. అలాంటి తరహా మరొక gang rape, సామూహిక అత్యాచార ఘటన దుర్గాపూర్లో జరిగింది. ఈ ఘటనకు సంబంధించి mamata banerjee మాట్లాడినటువంటి మాటలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. అంత బాధ్యతారాహిత్యంగా ఎలా మాట్లాడతారు mamata banerjee అంటూ దుమ్మెత్తిపోస్తున్నాయి ప్రతిపక్షాలు. దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
మురళీ గారు, మనం గతంలో చూసాం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగినటువంటి సంఘటన దేశం మొత్తాన్ని కూడా కుదిపేసింది. ఇప్పుడు తాజాగా mamata banerjee గారు మాట్లాడుతున్నారు ఏంటంటే, ముందుగా బాధితురాలికి న్యాయం చేస్తానంటూ మాట్లాడకుండా అసలు నైట్ టైంలో మహిళలకు బయట ఏం పని, బయట ఎందుకు వెళ్ళాలి అని మాట్లాడుతున్నారు. ఈ కామెంట్స్ని ఎలా చూస్తారు?
ఆమె బాధితులను ప్రశ్నిస్తుంది. ఆమె విక్టిమ్స్, బాధితులు బాధలో ఉంటే, అయ్యో!
అవును.
ఎలా జరిగింది అనే కాస్త సూతింగ్ వర్డ్స్, లేకపోతే వాళ్ళ పైన కాస్త ఓదార్చే మాటలు కాకుండా, ఒక మహిళ అయ్యుండి జనరల్‌గా మహిళ క్యారెక్టర్ అది కాదు.
అవును.
ఏ మహిళ కూడా అట్లా మాట్లాడదు. పైగా ఇన్నేళ్లుగా ఆమె అధికారంలో ఉండి, పదవిలో ఉండి, సీఎంగా ఉండి, తనతోటి ఒక మహిళ అక్కడ గ్యాంగ్ రేపుకు గురైతే రేపిస్టులు దొరికారు. చదువుకున్న అమ్మాయి, పెద్ద ఎత్తున పెద్ద చదువులు చదువుకుంటున్న అమ్మాయి gang rape అయ్యి విక్టిమ్ ఇంకా హాస్పిటల్‌లో ఉంది. నువ్వేమని చెప్తావు? నువ్వు బయటికెందుకు వెళ్ళావు అంటావా? ఎంత దుర్మార్గం అసలు. కనుక మమత అనే పేరుకు పూర్తి విరుద్ధంగా ఉంది. మమత ఒక్కటే లేదు ఆమె దగ్గర. దయ, కరుణ, మమత ఆ పేరుకు సూట్ అవుతదా ఆమె?
<laughs>
ఒక రాక్షసిలా మాట్లాడుతుందామె.
అవును.
అంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉంటదా రాజుగారు? మీరు ఫస్ట్ ఏం జరిగింది చూస్తాం, పరిశీలిస్తామని అంటారు మామూలు రాజకీయ నాయకులు.
అవును.
నేరస్తులను పట్టుకుంటామని అంటారు కావాలంటే. ఎక్కడున్నా మేము వదలము అని అంటారు. విక్టిమ్‌కు న్యాయం చేస్తాము అని అంటారు. లేకపోతే ఇలాంటివి మాట్లాడతారు గానీ, ఇది ఎక్కడ అంటే ఏమంటాము, 3 టర్మ్స్ అయ్యేసరికి ఆమెకు నేను ఒక శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రిని రాష్ట్రానికి, ఇంకెవరిని ఏమి అలో చేసేది లేదులెండి.
అవును.
ఇక్కడ నేనే ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాననే ఒక ధోరణి ఆమెకొచ్చేసింది. కనుక ఆ అహంకారము, ఆ పొగురుతో మాట్లాడుతున్నటువంటి మాటలు రాజుగారిది.
అహంకారం.
ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉంటదా? ఇప్పుడు గొడవ, రేపు గొడవ, గ్యాంగ్ రేప్ గొడవ అది పక్కకు పోయింది. ఈమె మాటలే ప్రధానమైన సమస్యగా మారాయి. అనేక మంది మహిళలు ఈరోజు ఆమెను ప్రశ్నిస్తున్నారు. ఆమెనే జవాబు చెప్పుకోవాలి. ఒక మహిళా ముఖ్యమంత్రిగా నీ రాష్ట్రంలో ఏంటి మహిళల పరిస్థితి ఇట్లా? సిరీస్ ఆఫ్ రేప్స్ కాదు నేను అనేది. సిరీస్ ఆఫ్ గ్యాంగ్ రేప్స్ జరుగుతున్నాయి బెంగాల్లో. ఎందుకు అట్లా జరుగుతాయి? టైం పాస్ ఎవరండి వీళ్ళు? ఇప్పుడు ముగ్గురు రేపిస్టులు దొరికినటువంటి ముగ్గురు పేర్లు చూడండి ఎలా ఉన్నాయి. అందరూ షేక్ రియాజుద్దీన్ అంట, షేక్ ఫిర్దోసి అంట ఒకడు, షేక్ అప్పు అంట. ఈ షేకులందరూ కలిసి రేప్ చేశారు. వీళ్ళు స్టూడెంట్సా అండి? పోనీ క్లాస్‌మేట్సా? లేకపోతే అక్కడ ఏదైనా జరిగిందా?
ఎవరు చేసినా తప్పే కదా సార్. ఎవరు చేసినా తప్పే కదా.
ఎవడో ఎవరు చేసినా తప్పు.
స్టూడెంట్స్ చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే.
ఆ! నా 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 పాయింట్ ఏందంటే ఎవడో దారిన పోయే దానయ్యలు వచ్చేసి ఆమెను పక్కకు తీసుకుపోయి డబ్బులు అడిగి, డబ్బులు ఇవ్వకపోతే రేప్ చేసి వెళ్ళిపోయారు. అంటే అంత ఈజీనానే అంటున్నా.
అవును.
ఈ రేప్ చేయడం అనేది బెంగాల్లో ఇంత ఈజీ అనేది నేను చెప్తున్నా. ఇప్పుడు కాలేజీలో ఒక సందర్భము, అవకాశం దొరికింది. మహిళ అర్ధరాత్రి దొరికింది. కనుక సరే ఇప్పుడు ఆర్జీ కార్ ఉంది. ఆర్జీ కార్‌లో పాపం నైట్ డ్యూటీ చేస్తుంది అమ్మాయి. ఒంటరి ఇది చేశారు. gang rape చేశారు. నేరస్తులు ఎక్కడో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవడినో అమాయకుడిని పట్టుకొచ్చి నేరస్తుడిగా పెట్టారు. మొత్తం కేసే కుకప్ చేశారక్కడ.
అవును. అది ఇంకా తేలలా.
కేసే కుకప్ చేశారు. అది ఇంకా తేలలేదు. ఇదే అయిపోయింది. నువ్వు నీ చరిత్ర అటువంటిది ఒక ముఖ్యమంత్రిగా ఆ కేసును మొత్తం గోల్మాల్ చేసి, ఆధారాలు లేకుండా చేసి, ప్రభుత్వమే ఇన్వాల్వ్ అయ్యి, ఇప్పుడు నువ్వేమంటున్నావు? ప్రభుత్వ వైద్య సంస్థ గనుక నువ్వు ఇన్వాల్వ్ అయ్యావు. ప్రిన్సిపాల్‌ను కాపాడుకునే ప్రయత్నం చేశావు. అందరిని కాపాడుకునే ప్రయత్నం చేశావు. రేపిస్టులను కూడా కాపాడావు. అందరికీ క్లియర్ అయిపోయింది కదా! ఆ ఉద్యమంతోటి, దీనితోటి తెలిసిపోయినటువంటి విషయం. ఇప్పుడేమంటున్నావు? ఇది ప్రైవేట్ కాలేజ్. అదేమో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆర్జీ కార్‌దేమో.
అవును.
దుర్గాపూర్‌దేమో ప్రైవేట్ మెడికల్ కాలేజ్. ఆమె ఏమని ప్రశ్నిస్తుందంటే, ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజ్. మరి ఆ అమ్మాయికి ప్రొటెక్షన్ ఎవరివ్వాలి? వాళ్ళే ఇవ్వాలి కదా! మేనేజ్‌మెంటు. ఎందుకు రాత్రిపూట బయటికి వదిలారు? ఆ అమ్మాయిలను మిడ్‌నైట్ బయటికి వదులుతారా అట్లా? ఎవరు రక్షణ ఇస్తారు ఆమెకు? అంటే ఆమె ఏమంటుందంటే, సింపుల్‌గా అందరికి జనానికి మొత్తం భారత్‌కు చెప్తున్నది ఏందంటే, భారతదేశంలో ఆడపిల్లలందరూ మీకెవ్వరు రక్షణ రారు. ఈ ప్రభుత్వాలు ఉన్నది మీకు రక్షణ ఇవ్వడానికి కాదు. కనుక మీరు మీ రక్షణ మీరే చూసుకోండి. చేతనైతే వీలైతే ఇంకా ఏం చేయండి అంటే మిడ్‌నైట్ బయట తిరగడం ఆపేయండి. తల్లిదండ్రులు గాని, మేనేజ్‌మెంట్స్ గాని పిల్లలను మిడ్‌నైట్ బయటికి వదలడం చేయకండి. మేము we will not allow అని అంటుంది. మేము అలో చేయము రాత్రిపూట.
అవును.
మరి సో కాల్డ్ లెఫ్ట్ లిబరల్స్ అంతా కూడా ఏడున్నారు? Freedom of speech, freedom of roaming, freedom of ఇది ఆల్ ఫ్రీడమ్.
ఇప్పుడు డ్రెస్ సెన్స్ బాలేదని, గతంలో మహిళల వస్త్రధారణ కూడా సరి చేసుకోవాలి అని కొంతమంది ఫెమినిస్టులు మాట్లాడడము, ఇవన్నీ కూడా. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడికి పోయారు? ఇప్పుడు రావాలి, వచ్చి సమాధానం చెప్పాలి. ఇప్పుడు mamata banerjee గారి కామెంట్స్కి ఇప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు?
ఎందుకు మాట్లాడినారు? దేశమంతా కూడా మొత్తం నేను ఎంటైర్ లెఫ్టిస్ట్‌లను, ముఖ్యంగా వామపక్ష భావజాలం ఉన్న మేధావులందరినీ నేను ప్రశ్నిస్తున్నా.
నోరేమైంది? లడ్డూ పెట్టారా మీ నోట్లో? ఎందుకు మాట్లాడడం లేదు ఒక ఆడపిల్ల gang rape కాబడితే? పైగా ముఖ్యమంత్రి స్వయంగా రాత్రిలో బయటికి వెళ్ళకండి, వెళ్తే ఇట్లాగే అవుతుంది చూడండి, మీ ఇష్టం, తర్వాత మేము ప్రొటెక్షన్ ఇవ్వము, మీ ప్రొటెక్షన్ మీరు చూసుకోండి. దీని కొరక ప్రభుత్వాలు ఉండేది. దీని కొరక ఇది చెప్పడానిక ఒక సీఎం మహిళను సీఎంగా చేసింది. Left liberals, so called CPI, CPM అందరూ కూడా అర్బన్ నక్సలైట్లు రండి బయటికి వచ్చేసి మాట్లాడండి దీని గురించి. ఎందుకు నోరు మూసుకున్నారు? ఎందుకంటే బీజేపీ కాదు కనుక, ఆర్ఎస్ఎస్ కాదు కనుక మాట్లాడారా మీరు?
అవును.
అక్కడైతే గ్యాంగ్ రేపులు జరగచ్చా బెంగాల్లో దీంట్లో? సో ఇది చాలా
అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఒక సంఘటన జరిగితే దాని మీద మొత్తం ఇంటర్నేషనల్ ఫోకస్ అంతా ఉంటుంది. ఎక్కడా జరగడం, ఎక్కడా జరగాలని మన ఉద్దేశం కాదు, కానీ ఒక్కొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక సంఘటన జరిగితే దాన్ని ఒక కోణంలోంచి చూడడము, పశ్చిమ బెంగాల్లోను, కేరళలోను, తమిళనాడులోను, కర్ణాటకలోను బీజేపీయేతర రాష్ట్రాల్లో జరిగితే దాన్ని మరొకలాగా చూడడం అనేది ఈ ద్వంద్వ వైఖరి కరెక్ట్ కాదన్న.
ద్వంద్వ వైఖరి సోకాళ్ళు మేధావులది కరెక్ట్ కాదు. రేప్ is a rape. మహిళకు జరిగిన అన్యాయం మాట్లాడాలి.
అవును, ఎక్కడైనా అది.
తప్పు ఎవరిదైనా తప్పు నిలదీయాలి. కనుక ప్రభుత్వాలు ఎవరైనా సరే మీరు నిలదీయాలి. అలా కాకుండా ఈ ప్రభుత్వం అయితే నిలదీస్తాం, ఈ ప్రభుత్వాన్ని అయితే నోరు మూసుకుంటాం. ఇప్పుడు ఆమె కూడా ఏమంటుంది, ఎందుకు మా ఎంబడబడ్డారు, మా రాష్ట్రంలోనే జరుగుతున్నాయా రేపులు, దేశమంతా జరగడం లేదా? మణిపూర్లో అయ్యాయి కదా, బీహార్లో అయ్యాయి కదా, లేకపోతే ఒరిస్సాలో మొన్నటికి మొన్ననే కదా జరిగింది. కనుక మమ్మల్ని అడుగుతారేంది, అక్కడేం జరిగింది అంటే ఆమె ఏమో నన్ను అడగకండి, నా దగ్గర లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇలాగే ఉంటుంది అంతే, బాదుతాం ఎవరైనా ఏమైనా చేస్తే. ఎక్కడ చట్టం అనేదే లేదు రాజుగారు. మొన్నటికి మొన్న వరదలు వస్తే ప్రజలను ఆదుకునే దిక్కు లేదు అక్కడ. అక్కడ మత కల్లోలాలు జరిగితే హిందువులకు దిక్కు లేదు అక్కడ బెంగాల్లో. దుర్గా పూజ జరిగితే ఊరేగింపు చేయడానికి హక్కులు లేవు బెంగాల్లో. ఈ 3 టర్మ్స్లలో జరిగింది ఏంది అంటే అది మమతా రాజ్ కాదు, అది జంగల్ రాజ్ అయిపోయింది ఇప్పుడు. కంప్లీట్గా జంగల్ రాజ్ అయింది. అక్కడ ఎన్నికలు జరిగితే స్వేచ్ఛ లేదు. కనుక ఆమెకు వ్యతిరేకంగా ఓటేస్తే బ్రతికి ఉండడానికి అవకాశం లేదు. mamata banerjee ఎట్లా తయారైపోయిందంటే ఒక రాక్షసి పాలనను అందిస్తుంది ఆమె. పూర్తిగా దాన్ని ఏమంటాము, పోయే కాలం అని అంటాం. కనుక అది దాపురించినప్పుడు వాళ్ళ యొక్క చేష్టలు వేరుగా ఉంటాయి. ఇక అవినీతి అయితే చెప్పకూడదు రాజుగారు. అక్కడ జరుగుతున్న అవినీతి ఇంకెక్కడ లేదు, ఈ దేశంలోనే లేదు. కనుక టీచర్ల రిక్రూట్మెంట్ నెక్కేడ్గా నిలబెట్టి, మార్కెట్ నిలబెట్టి, బట్టలు ఊడదీసి నిలబెట్టింది కోర్టు.
అవును.
కనుక జవాబు లేదు దానికి. జరిగిన స్కామ్స్ అన్నీ జరిగాయి. ఇప్పుడు లేటెస్ట్గా స్కామ్స్ కేంద్ర ప్రభుత్వం అక్కడ ప్రజల కొరకు బెంగాల్లో అభివృద్ధి కావాలని చెప్పేసి కోట్లాది రూపాయలు ఇస్తున్న హర్ఘర్ జల్ అనేటువంటి స్కీమ్స్కి అయితే వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. దేశంలోనే అతి తక్కువ నల్లాలు ఇండ్లకు వెళ్ళింది బెంగాల్.
ఆమె ఇవ్వడం లేదు సరిగ్గా. ఇది సెంట్రల్ స్కీమ్ నేను ఎందుకు ఇస్తానంటే, పోనీ డబ్బులు తీసుకోలేదా అంటే తీసుకున్నది. వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది ఇప్పుడు. వాటిని బయటపెట్టేది ఉంది. కనుక తృణమూల్ కార్యకర్తలే అక్కడ ఆ హిందువుల పైన దాడులు జరుగుతాయి. కనుక వరదలొచ్చినప్పుడైతే ఎవడు దిక్కే లేదు ఆడ. మాట్లాడేవాళ్ళు లేరు. వాళ్ళ కష్టాలు వాళ్ళే చూసుకోవాలి ప్రజలు. సో, ఇలాంటి ఒక ఏమంటాం దిక్కు మొక్కు లేని పరిస్థితి కామన్ మ్యాన్‌కి ఏర్పడ్డది.
అవును.
కామన్ వుమెన్‌కి ఏర్పడ్డది అక్కడ. బెంగాల్ అంటే ఒకప్పుడు అభివృద్ధికి కేంద్రము. ఒకప్పుడు మనకి ఫినాన్షియల్ క్యాపిటల్ బాంబే కాదు. ఒకప్పుడు బెంగాలే మనకు పరిశ్రమలు వెలిగిపోయేయి ఒకప్పుడు. 30 ఏళ్ల కమ్యూనిస్టుల పాలన కారణంగా పరిశ్రమలన్నీ అక్కడి నుంచి పారిపోయాయి. చివరకు ఈమె అధికారంకొచ్చే ముందు చివరి పోరాటం ఏంది అంటే టాటా నానో కార్ పైన పోరాటం. ఈమెనే వెంటబడ్డది.
అవును.
నానో కారు పరిగెత్తించింది అక్కడి నుంచి.
అవును.
పరిగెత్తితే తీసుకున్నది దాన్ని నానో కార్‌ను అక్కున చేర్చుకొని తీసుకుపోయింది ఎవరు? గుజరాత్ ముఖ్యమంత్రి ఆనాటి ఆహ్, ఆహ్, మన మోడీ గారు.
అవును.
అక్కడికి తీసుకెళ్లారు. ఇప్పుడు అక్కడ వర్ధిల్లుతా ఉంది. మీరు ఇలా ఎంతమందిని పంపించేస్తారు? మరి అభివృద్ధి మాటేంటి అసలు? చదువుల మాటేంటి? ఎందుకు ఇక్కడ దేశమంతా అద్భుతమైన యూనివర్సిటీస్ వస్తున్నాయి. మీ దగ్గర ఏంటి అసలు? ఎందుకు ఇవన్నీ డెవలప్ కావడం లేదు? చదువులు కొనసాగడం లేదు అక్కడ. చదువులు ఆగిపోయినాయి. ఇది ప్రశ్నించే వాళ్ళే లేరు అక్కడ.
అవినీతి, అవినీతి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు.
అందరూ యెస్.
దానికి తోడు ఈ డెవలప్మెంట్ జరగడం లేదు. ఈ మైనారిటీ అపీజ్మెంట్, ఇన్ని రకాల మీరు అన్నట్టుగా రియలైజేషన్ కూడా లేదు. మేము ఇలాగే చేస్తాం, ఇది మాకు భారతదేశంలో ఉన్నా కూడా మాకు ఒక ప్రత్యేకమైనటువంటి అటానమస్ మాది అన్నట్టుగా తయారైంది.
లే అంతే. యెస్. చివరకు ఆమె ఎంత దూరం వెళ్ళిందంటే ఎస్ఐఆర్ ఎలా కండక్ట్ చేస్తారు రమ్మనండి.
మామూలు
ఈడీని ఇక్కడ రమ్మనండి. మాదొక ప్రత్యేక రాజ్యం ఇది. కనుక ఈడీ గీడీ జాన్తానా ఏం చెప్తుంది ఇప్పుడు. ఆమె అలౌ చేయదని చెప్తుంది. ఓపెన్ గానే చెప్తుంది. ఈడీని ఛాలెంజ్ చేసింది. దమ్ముంటే రండి మా దగ్గరికి.
అల్లర్లు చేస్తామంటుందిగా.
అని అంత ఆ! చేస్తానని చెప్తుంది ఓపెన్‌గా.
అల్లర్లు చేస్తాం.
ఆ! కనుక మీరిప్పుడు మీరేం జవాబు చెప్తారు? కాంగ్రెసు సోకాల్డ్ లెఫ్ట్ మిత్రులందరూ కూడా ఏం జవాబు చెప్తారు? ఏం మాట లేదే, కిక్కురుమనకుండా కూర్చున్నారు. ఆమె 370 ఆర్టికల్ ఆమెకు అవసరం లేదు. ఆమెదే ఒక 370 ఆర్టికల్. కనుక ఒక రాక్షస పాలన ఏ దుర్గా బెంగాల్‌ను ఏలుతదో అలాంటి దుర్గ ఉండే ప్రదేశంలో ఒక రాక్షసి వచ్చి కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. హిందువులకు దిక్కుమొక్కు లేని పరిస్థితి వచ్చేసింది. రాజుగారు తప్పకుండా నేను అన్నాను కదా ఇంతకు మొదలు, అది పోయే కాలం వచ్చినప్పుడు మనుషులు విపరీతాలు చేస్తుంటారట. అటువంటి విపరీతాలు ఈమెలో కనపడుతున్నాయి. ఆ సంకేతాలు ఆ విధంగా కనబడుతున్నాయి. తప్పకుండా ఈ ఎన్నికల్లో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఈమెను సాగనంపడానికి. కనుక జరగబోయేది మాత్రం అదొక్కటే అని చెప్పొచ్చు. బీజేపీ కూడా ఆ రకమైన పోరాటం చేస్తుంది. ఇప్పుడు వీధుల్లోకి వచ్చింది. ఆర్జీ కారు ఉద్యమము కూడా ఇప్పటికి మళ్ళా అక్కడి లోకల్స్ అంతా కూడా ఉద్యమంలో ఉన్నారు. ఇది కూడా మరో ఉద్యమమైంది. ఆ మధ్యన కలకత్తాలో ఒక లా కాలేజ్‌లో రేప్ జరిగింది. అక్కడ అన్ని ఏమంటాం గ్యాంగ్ రేప్‌ల మయమైపోయింది కలకత్తాలో. ఒక్క ఆడపిల్లకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
అవును. ఇంకొక టీఎంసీ లీడర్ అంటాడు కదా ఆ మధ్యన, మేము ఇక్కడ షరియా అమలు చేస్తామని చెప్పి అక్కడ టీఎంసీలో కీలకంగా పనిచేసినటువంటి ఒక నాయకుడు అన్నాడు.
<chuckles>
బహిరంగంగా ఒక మహిళని షరియా లా ప్రకారం శిక్షించినటువంటి పరిస్థితి. ఆ వీడియో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది. మనం కూడా అప్పుడు డిస్కషన్ చేసినట్టున్నాం గతంలో.
యెస్. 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 అందుకే ఇంకక్కడ 35-40% బంగ్లాదేశీ చొరబాటుదారులు అందరూ జమయ్యారు. మెజారిటీ ముస్లిం మెజారిటీ పెరిగిపోయింది. ఓటు బ్యాంకు బాగా ఉంది. కనుక ఆ ఒక్క దీనితోటే ధైర్యాన్ని చూసుకొని ఎవరేం చేసినా నేను గెలవబోతున్నాను, నా ప్రభుత్వం ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో ఆమె ఉంది. కనుక హిందువులు కూడా బాగా ఎక్సెస్ అయిపోయినాయి కనుక వాళ్ళు కూడా యునైట్ అయ్యారు. పోవడం తథ్యం. mamata banerjee ప్రభుత్వం పడిపోవడం తప్పదే తప్పదు. కానీ బెంగాల్‌ను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఎందుకంటే బెంగాల్ అనేది ఒక మనకు ఏమంటాం మేధావులకు నిలయం. ఒక అరవిందుడు, ఒక వివేకానందుడు, ఒక ఠాగూరు, ఒక ఇది దేశం రామకృష్ణ పరమహంస అందరూ అక్కడే పుట్టారే.
రామకృష్ణ పరమహంస.
అందరూ ఈ దేశాన్ని గైడ్ చేసిన మహాత్ములు అందరూ అక్కడ పుట్టారు.
అవును.
కానీ జంగిల్ రాజ్ 40, 50 ఏళ్ళుగా సో డెమోక్రసీ అంటే ఏదో తెలియదు. బెంగాల్ విముక్తి జరగాల్సిందే వీటి నుంచి. బెంగాల్ స్వాతంత్రం వచ్చాక దానికి డెవలప్‌మెంట్ లేదు. కొంతకాలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆ తర్వాత 30 ఏళ్ళు జ్యోతి బసు ప్రభుత్వం వచ్చేసింది. ఇప్పుడు ఒక 15 ఏళ్ళు ఈమెది అయిపోయింది. కనుక ఈ రోజు కూడా వాళ్ళకు డెమోక్రసీ అంటే గింతేనేమో అని కూడా అనుకుంటున్నారు ప్రజలు. తప్పకుండా మనం అందరం కోరుకోవాలి. బెంగాల్ విముక్తి జరగాలి. మా కాళీమా ఆమెనే దాన్ని కాపాడాలి ఈ రాక్షస ప్రభుత్వం నుంచి అని కోరుకునే సమయం వచ్చేసింది రాజుగారు.
ఆ కాళీమాత ఏమన్నా మరి విముక్తి కల్పిస్తుందా?
హ్మ్.
కాళీమాత ఆశీస్సులతో ప్రజలు విముక్తి కల్పించాలి.
హ్మ్.
మరి వచ్చే సంవత్సరం జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి అలాంటి దిశగా ఏమైనా అడుగులు పడతాయేమో చూడాలి.
హ్మ్. యెస్.
ఎందుకంటే అందరినీ బెదిరిస్తారు, ఎన్నికల సంఘాన్ని బెదిరిస్తారు, ఈడీ అధికారులు వస్తే వాళ్ళ మీద భౌతిక దాడులు చేస్తారు, సిబిఐ వాళ్ళు వస్తే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఎవరైనా వచ్చి ఇలాంటి దారుణమైన సంఘటనలు జరిగితే కనీసం పబ్లిక్ ఏమనుకుంటుందన్నటువంటి స్పృహ కూడా లేకుండా రాత్రిపూట అమ్మాయి బయటికి ఎందుకు వెళ్ళాలి? అంతే తప్పితే ముందు ఆమెకి ఏదో తక్షణ సహాయాన్ని అందించండి, ఒక మానసికంగా ఓదార్పు కలిగించే మాటలు చెప్పకుండా ఈ విధంగా ఆమె రాత్రిపూట బయటికి ఎందుకు వెళ్ళింది అనేటువంటి మాటలు మాట్లాడడం, విక్టిమ్నే బాధితురాలనే క్వశ్చన్ చేయడం అనేది నిజంగా చాలా దారుణం. అది అందులోనూ ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉండి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. చూద్దాం సార్, మీరు అన్నట్టుగా రాక్షస సంహారం జరుగుతుందేమో చూద్దాం.
రైట్. హ్మ్.
Wait and see. మరి మా ప్రేక్షకులు కూడా mamata banerjee గారు చేసినటువంటి కామెంట్స్ ఆ బాధితురాలు పట్ల, ఆ అమాయకురాలు పట్ల కరెక్టేనా? అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒక మహిళా ముఖ్యమంత్రి అయి ఉండి ఒక రేప్ విక్టిమ్ పైన అలా మాట్లాడతారా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం, మాట్లాడదాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.